ఏజేఎన్ న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో అమిలినేని సురేంద్రబాబు కార్యాలయంలో గల ప్రజా వేదిక వద్దకి నారా భువనేశ్వరి వచ్చారు. అక్కడ వందలాదిగా తరలివచ్చిన మహిళల్ని ఉద్దేశించి మాట్లాడారు. తెలుగుదేశం పార్టీని దెబ్బతీయాలన్న ఉద్దేశంతో చంద్రబాబుని అక్రమంగా అరెస్టు చేసి జైల్లో నిర్బంధించారని అన్నారు. జైల్లో ఆ కష్ట సమయంలో తెలుగు ప్రజలంతా మాకు అండగా ఉన్నారన్నారు. అయితే చంద్రబాబు అరెస్టును తట్టుకోలేక రెండు వందల ఆరు ప్రాణాలు కోల్పోవడం తమను తీవ్రంగా కలిచివేసిందన్నారు. తమ కుటుంబంపై చూపిన ప్రేమను ఎప్పటికీ మరవలేమన్నారు. చంద్రబాబు జైల్లో ఉన్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించారని, ఆ సమయంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాన్ని పరామర్శించి మనం ఉన్నామనే ధైర్యం ఇవ్వాలని సూచించినట్లు తెలిపారు. అందుకే ఎప్పుడూ బయటకు రాని నేను కూడా ప్రజల మధ్యకు వచ్చానన్నారు. మీరు ఉన్నారన్న ధైర్యంతోనే అడుగులు ముందుకు వేశానని ఈ సందర్భంగా భువనేశ్వరి అన్నారు. రాష్ట్రంలో అనేక చోట్ల మహిళలపై అరాచకాలు జరుగుతున్నాయని కొన్ని సంఘటనల గురించి భువనేశ్వరి వివరించారు. కేవలం మీరు అడిగినందుకు మహిళా కళ్ళు పీకేశారని, మరికొన్ని చోట్ల దాడులు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు అరెస్టు సమయంలో మహిళలు పోరాడుతుంటే పోలీసులు వారిని నిర్దాక్షిణ్యంగా అరెస్టు చేశారని మండిపడ్డారు. వైసీపీ వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఒక పరిశ్రమ కూడా రాలేదని, అమర్ రాజా బ్యాటరీస్ లాంటి పరిశ్రమలు కూడా ఈ ప్రభుత్వ అరాచకాలకి తట్టుకోలేక వెళ్లిపోయే పరిస్థితి వచ్చిందన్నారు. ఈ అరాచక ప్రభుత్వం పోవాలంటే ఓటు అనే ఆయుధం మాత్రమే మన వద్ద ఉందని గుర్తు చేశారు. మీరు ఓటు వేసే సమయంలో ఎవరికి వేస్తున్నామన్నది ఆలోచించుకోవాలన్నారు. మరోవైపు కళ్యాణదుర్గం నియోజకవర్గ ఇన్ఛార్జి సురేంద్రబాబు మాట్లాడుతూ పార్టీ కోసం ప్రాణాలర్పించే కార్యకర్తలు తెలుగుదేశానికి మాత్రమే ఉన్నారని అన్నారు. మరో యాభై రోజులు అలపెరగకుండా పనిచేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు కృషి చేయాలని ఆయన సూచించారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం నియోజకవర్గానికి చెందిన అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. మీరు నమస్కారం పెట్టినా ఒప్పుకోవట్లేదు, ఇట్లా చూపించినా ఒప్పుకోవట్లేదు, మీరందరు నాకు చూపిస్తున్నారు పెద్ద ఆయన్ని, అది నాకు సంతోషం. మొదటి రోజు నేను బయటకు వచ్చినప్పుడు అందరికి ఇట్లా అన్నాను. అప్పుడు పక్కన అనురాధ గారు అన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏం చూపిస్తారు, ఇది రామారావు గారు. ఈ పార్టీ నడిపించేది ఎవరండి? ఎస్, సివిఎన్ గారు. ఈ పార్టీ ముందుకు తీసుకెళ్లేది ఎవరు? వినపట్లేదు. కాదు, మన పసుపు సైన్యం.
అది మీరందరూ మీరు తీసుకెళ్తారు మమ్మల్ని, చంద్రబాబు నాయుడు గారు కాదు, మీరందరూ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తారు. ఎవరు ఎంత పారిపోయినా కూడా మన కార్యకర్తలు ఎప్పుడు మనం కలిసి కట్టుగా ఉంటున్నాం. అది కూడా తాకట్టు పెడతారేమో, జాగ్రత్త అండి, జాగ్రత్త పడండి. ముందే ఆ లీడర్లు ఏమైనా చేయగలరు, పైనాడు చేస్తే కిందాడు ఎందుకు చేయడండి, తప్పకుండా చేస్తాడు. అంత లీడర్ మీద ఉంటుంది. అతను ఎట్లా చేస్తే కిందాడు కూడా అట్లానే వెళ్తాడు. ఈ అరాచకాలు మనం ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం కింద ఎప్పుడూ చూడలేదు. మీరు చూసారా? మహిళలు మనం ధైర్యం ఇచ్చాలి, మీకోసం ఆలోచి ఆలోచించే నాయకుడిని తీసుకురావాలి. అది నేను కోరుతున్నాను. ఒక పార్టీ నారీగా నేను కోరుతున్నాను, చంద్రబాబు నాయుడు గారి భార్యగా కాదు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు సస్యశ్యామలంగా ఉండిపోవాలి, ఒక పేరుతో ఉండిపోవాలి, అది నేను కోరుతున్నాను. సో అందరికీ రెడీగా ఉండండి. ఇంకో కళ్ళలో పెట్టి చూసుకుంటాను, నాకేం అవ్వదు. ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదం చంద్రబాబు నాయుడు గారి మీద ఆయనకుందంటే నాకున్నే లెక్క, అంతేనా లేదా? ఎస్, అది నాకు ధైర్యం. అందుకే నేను ఇంత ధైర్యంగా నేను ముందుకు వెళ్తున్నాను. ఎవ్వరు లేకపోయినా పర్వాలేదు, మీరున్నారు, నన్ను మిమ్మల్ని మీరు తీసుకెళ్తారు నన్ను ముందుకి, అది నా ధైర్యం. వేసుకుని ముందుకు వెళ్దాం. ఏ ఎవరు వచ్చినా సరే వాణ్ణి ఎదుర్కొంటూ ముందుకెళ్తాం, వెనక్కి తిరిగేది లేదు, you turn అనేది లేదు మనకి. అది మీ నందమూరి తారక రామారావు గారు మీకు నేర్పించింది. మనం వెనక్కి తిరిగేది లేదు, మనం ముందుకే వెళుదాం. అదే నేను కోరుకునేది. ఎందుకంటే నేను మొగాడు అరాచకం చేస్తే ఒకటే చెప్పారు పోలీస్ వ్యవస్థకి, నాకు రేపు పొద్దున అతన్ని మీరు పట్టుకోవాలి అని. మరుసటి రోజు పొద్దున వాడి చెట్టుకి ఏలాడుతా ఏలాడుతున్నాడు. ఎందుకు? వాడు సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు? వాడికి భయం, ఏం చేస్తాడు చంద్రబాబు నాయుడు మనల్ని పట్టుకుంటే, అతను చేసింది తప్పు అని అతనికి తెలుసు కనుక అతను అట్లాంటి పని చేశాడు. అది చంద్రబాబు గారి పాలనలో ఎప్పుడు ఎవరికి ఏది జరిగినా ఆయన ముందుండేవారు. సో నేను ఒకటే, మీ దగ్గర నుంచి నాకు ఏదైనా కావాలనుకుంటారేమో, నాకేం అక్కర్లేదు. ఒకటే నేను కోరుతున్నాను, మనకి ప్రజాస్వామ్యం కావాలి, తెలుగుదేశం రావాలి, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆ చంద్ర సీఎం గా అవ్వాలి, మీకోసం ఆయన చివరి వరకు పని చేయాలి. అది నా కోరిక, అది కూడా చంద్రబాబు నాయుడు గారి కోరిక.